బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడిందండి. జూన్ 9 తరువాత మీకు జరిగేదైతే ఇదే అనమాట. పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరి ఈ వీడియోని చూడండి, లేదంటే మాత్రం చాలా నష్టపోతారు. మీకు కలగబోయే నష్టాలు ఏంటి, మీకు వచ్చే లాభాలు ఏంటి, ఏ పరిహారాలు చేసుకుంటే ఎటువంటి లాభాలు వస్తాయి, ఏ పరిహారాలు చేసుకుంటే మీరు కోరుకున్న కోరికలు అనేవి తీరతాయి, ఇవన్నీ కూడా క్లుప్తంగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ ఈ వీడియోలో చాలా చోట్ల నుంచి మీనరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే మీకు అందరికీ కూడా తెలుసు, బ్రహ్మంగారు ముందు ఆలోచనతోటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరిగే విషయాలను కూడా అప్పటి రోజుల్లోనే ఆయన కాలజ్ఞానంలో అయితే పొందుపరిచారనమాట. అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన కళ్ళ ముందు ఇప్పుడు ప్రస్తుత కాలం అయితే జరుగుతూ ఉన్నాయి. అవి ఎంత నిజమయ్యాయో ఇప్పుడు బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం మీనరాశి వారి జీవితంలో కూడా జరగబోయేవి అంతే నిజమవుతాయన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. ఇక మీనరాశి వారి యొక్క పర్సనల్ విషయానికి వస్తే మీనరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి వాళ్ళండి. ఎంత మంచి వాళ్ళో అంత అమాయకులుగా కూడా చెప్పుకోవచ్చు. ఉన్న అన్ని రాసుల కంటే కూడా మీనరాశి వారు పసిపిల్లల మనస్తత్వం లాంటి వాళ్ళనమాట. ఎవరైనా కానీ ఏదైనా కానీ ఒక మాట కనుక వీరిని అంటే మాట పడనంటే పడరంటారు, అస్సలు ఊరుకోరు. ఆ మాటకి సరైన సమాధానం చెప్పి తీరతారనమాట. అట్లా అంటే ఒక పసిపిల్లల మైండ్ సెట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట మీనరాశి వారిది. అంతేకాకుండా పసిపిల్లల లాగానే ఆలోచిస్తారు, పసిపిల్లల లాంటి మంచి మనసుని కలిగి ఉంటారు. కలలో కూడా పగవారికి కూడా అన్యాయం జరగాలి అని చెప్పి కోరుకోరు. ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే కనుక వారి కష్టాన్ని తీర్చడానికి ఎదుటి వారికి ఎటువంటి సలహాలు అవసరమో ఆ సలహాలని వారికి అందిస్తారనమాట. ముఖ్యంగా ఎదుటి వారు బాధలను తీర్చడానికి, ఎదుటి వారిని ఆపద నుంచి బయటపడవేయడానికి ఎప్పటికప్పుడు ఒక అడుగు ముందే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబం విషయానికి వస్తే భర్త అన్నా కానీ లేదా భార్య అన్నా కానీ బిడ్డలన్నా కానీ మీనరాశి వారు ప్రాణమిస్తారు. వారి కోసం కడుపు కట్టుకొనైనా కానీ పనిచేస్తారు. వారి కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తారు. వారు ఎప్పుడూ కూడా సమాజంలో వెనకడుగు ఉండకూడదు, నా బిడ్డలు ఎప్పుడూ కూడా పై స్థాయిలో ఉండాలి, నా బిడ్డలు ఎప్పుడూ కూడా ముందడుగులో ఉండాలి, నా బిడ్డలు ఎప్పుడూ కూడా మంచి స్థాయిలో ఉండాలి అని చెప్పి బిడ్డల కోసం ఎప్పటికప్పుడు కూడా పరితపించిపోతూ ఉంటారు. అంత పరితపించినప్పటికీ కూడాను మీనరాశి వారి యొక్క అతి ప్రేమ అంటే తల్లికి కానీ తండ్రికి కానీ ప్రేమ బిడ్డల మీద ఎక్కువగానే ఉంటుంది. కానీ అందరూ బిడ్డలు ఒకలా ఆలోచించరు. కొంతమంది ఏంటంటే మరీ అతి ప్రేమ చూపిస్తే వాళ్ళని అలుసుగా చూస్తూ ఉంటారు. అలా మీనరాశి వారి యొక్క బిడ్డలు కొన్ని కొన్నిసార్లు వారిని అలుసుగా చూస్తూ ఉంటారనమాట. కొన్ని కొన్నిసార్లు వారిని నిందిస్తారు, వారిని వేలెత్తి చూపిస్తారు, వారిని అవమానపరుస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మీనరాశి వారు ఇప్పుడున్న పరిస్థితులలో ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ప్రవర్తించండి. అదే మీ యొక్క భవిష్యత్తుకు మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మనవారే కదా, మనోళ్ళే కదా అని చెప్పి ఎవరైనా కానీ ఒక 10 నిమిషాలు ఒక అరగంట వీరితో కొంచెం మాట్లాడారు అంటే కనుక వారి యొక్క ఇంట్లో విషయాలు, పర్సనల్ విషయాలు, బిడ్డల విషయాలు, భర్త విషయాలు, భార్య విషయాలు అన్నింటినీ కూడా పర్సనల్ విషయాలు మొత్తం కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారనమాట. అలా చెప్పడం కూడా కల్లా కపటం లేకుండా చెప్పేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి కుళ్ళు, కుతంత్రాలు, అతి లోతు ఆలోచన, అంటే ఒక టైప్ ఆఫ్ ఏమంటారు అంటే కనుక ఒక టైప్ ఆఫ్ మెంటాలిటీ ఉంటుంది కొంతమందికి. అందరి గాసిప్స్ అంటే అందరి గుసగుసలు తెలుసుకొని వారిని హేళన చేయడం అట్లా ఉండదు వీరికి. అసలు అవంటేనే తెలియదు వీరికి. అమాయకంగా ఉంటారు కాబట్టి అలా చెప్పేస్తూ ఉంటారనమాట. అలా ఎదుటి వారు వీరి చేత అన్ని విషయాలు కూడా చెప్పించుకొని నలుగురిలో వీరిని పలచన చెయ్యాలి అని చెప్పి ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు వీరిని అవమానపరుస్తూ ఉంటారు. నిజానికి చెప్పుకోవాలి అంటే మీనరాశి వారు చిన్నతనంలో ఏం సుఖపడ్డారో ఏమో తెలియదు, కానీ ఒక వయసు ఒక ఊహ వచ్చిన దగ్గర నుంచి, ముఖ్యంగా పెళ్ళైన తర్వాత నుంచి కూడా చాలా కష్టాలు, భరించలేనటువంటి కష్టాలనైతే మీనరాశి వారు అనుభవించారు. మీన అంటే చేప నీళ్ళల్లో ఉన్నంత కాలం కూడాను ఏ విధంగా అయితే సంతోషంగా అట్లా కదులుతూ ఉంటుందో, ఎప్పుడైతే ఒడ్డున పడితే గిలగిల గిలగిల ఏ విధంగా అయితే కొట్టుకుంటుందో, మీనరాశి వారు పుట్టింట్లో ఉన్నంతకాలం సంతోషంగా నీళ్ళల్లో ఉన్న చేపలాగా ఆనందంగానే ఉన్నారు. ఎప్పుడైతే పుట్టింట్లో నుంచి బయటపడి అత్తింటికి వస్తారో, ఎవరైనా కానివ్వండి, అబ్బాయిలైనా పెళ్ళైన తర్వాత, అమ్మాయిలకైనా పెళ్ళైన తర్వాత ఎప్పుడైతే పెళ్ళి నెత్తిన అక్షంతలు పడ్డ దగ్గర నుంచి అయితే మాత్రం మీనరాశి వారికి కాస్తంత కష్టాలు ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా అంటే తొనకని కుండ, నిండు కుండ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా నిండు కుండలాగా ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటారనమాట. భగవంతుడు ఏదో ఒక రూపాన వాళ్ళకి అవసరానికి తగిన డబ్బుని ఇవ్వడం కానీ, ఏదో ఒక రూపాన బిడ్డల ద్వారానో లేదంటే గవర్నమెంట్ ద్వారానో లేకపోతే ఇంకా ఏ ఇతర ఇతర వేరే మార్గాల ద్వారానో వాళ్ళకి అవసరమైనంత డబ్బుని సమకూర్చడం కానీ, లేదా తిండికి దిగులు లేకుండా ఉండటానికి గృహాన్ని దిగులు లేకుండా ఎప్పటికప్పుడు కూడా వారి బ్రతుకున్నంత కాలం వారి యొక్క పసిపిల్లల మనస్తత్వానికి భగవంతుని యొక్క అనుగ్రహం, భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీనరాశి వారికి ఎప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. మీనరాశి వారు కొంచెం బిడ్డల విషయంలో తెలిసో తెలియకో కొన్ని తప్పిదాలను అనేవి చేశారనమాట. నలుగురి మాట విని కొంచెం పిల్లలకి చిన్న వయసులోనే పెళ్లి చేయడం, కొంచెం ఆ చిన్న వయసులోనే చేయడం వల్ల పిల్లలకి కొంచెం రాతలు తలకిందులు అవ్వడం, భర్తల వల్ల ఇబ్బందులు రావడం, వాటి వల్ల మళ్ళీ తల్లిని నిందించడం, తండ్రిని నిందించడం, దీనివల్ల ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండడం, గొడవలు రావడం, చికాకులు రావడం, ఇటువంటి సమస్యలను కూడా ప్రస్తుత కాలంలో మీనరాశి వాళ్ళైతే అనుభవిస్తూ ఉన్నారనమాట. కాబట్టి కొంచెం ఆ యొక్క బిడ్డలు కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి భగవంతుని ఎప్పటికప్పుడు కూడా మీనరాశి వాళ్ళు ప్రార్థిస్తూ ఉంటారనమాట. వీళ్ళ యొక్క తెలిసి తెలియని మనస్తత్వం, ఎందుకంటే అనుభవం లేకపోవడం, పక్క నుండి తెలివితేటలు చెప్పేవారు లేకపోవడం వల్ల, ఎక్కడికక్కడ వదిలించుకునే ప్రయత్నాలు అనేవి జరగడం వల్ల వీళ్ళు తప్పిదాలు చేశారే తప్ప కావాలని ఏవి కూడా మనస్ఫూర్తిగా చేసిన తప్పిదాలు కావు. కాబట్టి బిడ్డలు కూడా అర్థం చేసుకొని వారిని కొంచెం క్షమించి వారిని అర్థం చేసుకొని తల్లే తండ్రే నాకు జన్మనిచ్చారే అని చెప్పి ప్రేమను చూపిస్తే నిజంగా వారు చాలా సంతోషపడతారండి. వాళ్ళు చాలా సంబరపడిపోతారనమాట. అంత గొప్ప క్షమా గుణం అనేది, అంటే ఎంత బాధ పెట్టినా ఎంత ఇది చేసినా కూడా అంత గొప్పగా క్షమించే మనస్తత్వం అనేది మీనరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మీనరాశి వారి ఆడవాళ్ళ విషయానికి వస్తే భర్తల వల్ల చాలా బాధలు పడతారు, చాలా ఇబ్బందులు పడతారు, చాలా కష్టాలు పడుంటారు, చాలా నరకాన్ని చూసుంటారు. భర్త తాగుబోతూ తిరుగుబోతూ ఎన్నో రకాల చెడు వ్యసనాలు కలిగి ఉండడం వల్ల, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయడం వల్ల కాయ కష్టం అన్నీ కూడా ఆడవాళ్ళే చేసి బిడ్డలనే తన ప్రపంచంగా భావించి బిడ్డలని కంటికి రెప్పలా కాపాడుకొని బిడ్డల యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా మీనరాశి ఆడవాళ్లే తల మీద వేసుకొని వాళ్ళ యొక్క బాధ్యతను తీర్చుకుంది కూడా మీనరాశి వాళ్ళు ఆడవాళ్ళు అయి ఉంటారనమాట. ఎక్కువ శాతం మనం గమనించి ఉన్నట్లయితే భర్తల వల్ల మాత్రం చాలా నష్టపోయిన ఆడవాళ్ళు ఎక్కువగా ఉంటారు మీనరాశి వాళ్ళు. కాబట్టి ఎక్కువ కష్టాలు మీనరాశి వారికి మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళకే ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మీనరాశి వారికి ఎన్ని బాధలు ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ వీరు 365 రోజులు కూడా పాపం సంతోషంగా ఉంటున్నారా అంటే నిజం చెప్పాలి, గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పాలి అంటే ఏ రోజు కూడా మనశ్శాంతిగా ఉండేది లేదు. ప్రతిరోజు కూడా ఎవరో ఒకరి కారణం చేత ఏదో ఒక కారణం రూపేణా కన్నీరు పెడతారు. పాపం ఏదో ఒక బాధ వీరిని పట్టి పీడిస్తూనే ఉంటుందన్నమాట. ఎంత బాధలు ఉన్నప్పటికీ కూడా కాస్త స్థిరంగా ఎప్పుడో ఒకసారి కాస్త నవ్వుతూ ఉంటున్నారు అంటే వీరి యొక్క పసిపిల్లల మనస్తత్వం వల్ల. ఈ పసిపిల్లల మనస్తత్వం ఎదుటి వారికి ఎప్పుడూ కూడా హాని చెయ్యకూడదు, ఎదుటివారు చల్లగా ఉండాలి అని కోరుకునే వీరి యొక్క మంచి మనసు అనేది వీరి మీద ఎల్లప్పుడూ కూడా ఉండడం వల్ల, వీరికి దైవానుగ్రహం పుష్కలంగా ఉండడం వల్ల కాస్త కూస్తో మనశ్శాంతిగా ఉంటున్నారు, ఒక ముద్ద తింటున్నారు, కాస్త ప్రశాంతంగా నిద్రపోతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మొదటి నుంచి కూడా మీనరాశి వారిది పసిపిల్లల మనస్తత్వం అని చెప్పి చెప్తూ ఉన్నాను కదా. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఏదైనా కానీ ఒక మాట ఎదుటి వారికి చెప్తే ఆ ఎదుటి వారు వీరి మాట వినే తీరాలి అని చెప్పి అనుకుంటారనమాట. అంటే కొంచెం మీనరాశి వారికి మొండి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మొండితనం చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా అనుకున్నది సాధించడం, ఏదన్నా ఒక పని అనుకున్నారంటే ఆ పని అస్సలు అయిపోయేంత వరకు కూడా నిద్రపోరు. ఆ పని కోసం ఎవరెవరితో అవసరాలు ఉంటాయో వారిని అప్పటికప్పుడు కలవడం కానీ, అప్పటికప్పుడు వారిని సంప్రదించడం కానీ, అప్పటికప్పుడు అసలు వెంటనే అది జరిగిపోవాలన్నమాట. నిద్రపోరు అసలు ఆ పని అయిపోయేంత వరకు కూడా. అలాగే ఏదన్నా ఒక చిన్న కష్టం వచ్చినా కూడా నిద్రపోరు, ఆ కష్టం వెంటనే తీరిపోవాలన్నమాట. అటువంటి మనస్తత్వం వీరికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం కుటుంబంలో ఈ యొక్క మనస్తత్వం వల్ల కొన్ని కలహాలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. వీరేందంటే ఏ పనైనా కానీ స్పీడ్గా అయిపోవాలని చెప్పి అనుకుంటారు. కుటుంబంలోనేమో కొంచెం ఆలోచిద్దాం, కొంచెం చేద్దాంలే, అంత తొందర ఏంటి, 2 రోజులున్నా చేసుకుందాంలే అట్లా అనుకుంటారు. కానీ వీళ్ళు ఇప్పుడు ఈ క్షణం ఏదైనా ఆలోచించారు అంటే అది వెంటనే సాయంత్రానికల్లా అయిపోవాలి అనుకున్నట్లుగా ఉంటారనమాట. కుటుంబంలో వాళ్ళేమో కొంచెం దానికి డిఫరెంట్గా ఉంటారనమాట. దీనివల్ల కూడా కొన్ని గొడవలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే మీనరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీనరాశి వారి యొక్క మనస్తత్వానికి కానీ, మీనరాశి వారి యొక్క తెలివితేటలకు కానీ, వీళ్ళు ఇంత మొండి పట్టుదల ఉన్న వాళ్ళు, పసిపిల్లల మనస్తత్వం ఉన్నవాళ్ళు, అనుకున్నది ఏదైనా కానీ సాధించేవాళ్ళు, చేసేవాళ్ళు అంటున్నామని చెప్పి వీళ్ళని అమాయకులుగా మాత్రం కేటాయించుకుంటే అనుకున్న వాళ్ళు అమాయకులు అయిపోతారు. ఎందుకంటే వీరు చాలా తెలివైన వారండి. ఏ పనైనా కానీ అనుకుంటే దాన్ని వెంటనే చేసేస్తారు, కరెక్టే కాదనట్ల, కానీ దాన్ని పర్ఫెక్ట్గా చేస్తారనమాట. ఆ పనిలో ఇక ఎవరూ కూడా మళ్ళీ వేలెత్తి చూపించకుండా ఆ పనిని చేసేస్తారు. అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట వీరి పని తీరు అనేది. అంతేకాకుండా ఎదుటి వారు మెచ్చుకునేటట్లుగా ఉంటుంది వీరి పనితీరు అనేది, అంత గొప్పగా ఉంటుంది. వీరి యొక్క తెలివితేటలకి, వీరి యొక్క మొండితనానికి, వీరి యొక్క అమాయకత్వానికి, వీరి యొక్క అందానికి చాలా అందంగా ఉంటారు మీనరాశి వారు. చిన్నప్పటి నుంచి కూడా చాలా అందంగా, అంటే ముఖ్యంగా పుట్టింటి దగ్గర చాలా గారాబంగా పెరుగుతారు. చాలా నరదిష్టి అనేది మీనరాశి వారికి చిన్న వయసు నుంచి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. ఎందుకంటే మీరు ఈ మధ్య చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతున్నారు. కొంచెం గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి, కొంచెం ఎలర్జీ సమస్యతోటి, కంటికి సంబంధించి చుక్లాలు రావడం, కళ్ళు దురదలు రావడం, మోకాళ్ళు అరిగిపోవడం, కాళ్ళు నొప్పులుగా ఉండడం, నడువులు నొప్పులుగా ఉండడం, కొంచెం పెద్ద వయసు వాళ్ళకైతే మోకాళ్ళు నడుములు అరిగి వాటి వల్ల నొప్పులు రావడం, ఇలా చిన్న చిన్న సమస్యలు, చిన్నవంటే అంటే పడే వాళ్ళు కొంచెం పెద్దగానే అనిపిస్తాయి. అవి ఎవరు పడే కష్టం వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి సమస్యలతోటి బాధపడుతున్నారు. వీటికి తోడు మీకు నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ నరదిష్టి అనేది తొలగించుకోవడం కోసం ఎప్పటికప్పుడు కూడా మీరు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. కుదిరినప్పుడల్లా కూడా ఎర్రనీళ్ళతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీరు నరదిష్టి నుంచి కొంచెం బయటపడతారనమాట. అంతేకాకుండా కుదిరితే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల కాస్త మీకు మనశ్శాంతి అనేది కలుగుతుందనమాట. కాస్త కష్టాల నుంచి ఊరట అనేది లభిస్తుందన్నమాట. కాబట్టి ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. దైవనామ స్మరణలో గడపండి కొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక. అంతేకాకుండా ప్రతి నిత్యం కూడా అంటే కుదిరితే ప్రతి సోమవారం అయినా కానీ శివాలయానికి వెళ్ళడం, శివుడికి కుదిరినప్పుడల్లా కూడా అభిషేకాలు చేయించుకుంటూ ఉండడం, శివుడి దేవాలయం నుంచి అంటే శివాలయం నుంచి కాస్త విభూతిని తెచ్చుకొని విభూతిని ప్రతిరోజు నిత్యం నుదుటిన ధరించడము, స్నానం చేసే నీటిలో కాస్త విభూతిని వేసుకుని స్నానం చేయడము, ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, అక్కడ సింధూరాన్ని తెచ్చుకోవడము, సింధూరాన్ని కూడా ప్రతి నిత్యం నుదుటిన ధరించుతూ ఉండడము, ఇంకా అంతేకాకుండా అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడడం, ఇటువంటివి చేస్తూ ఉండడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఎప్పుడూ కూడా జనాలకి ఉచిత సలహాలు ఇవ్వకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళని చాలా తెలివి తక్కువ వాళ్ళలాగా చూస్తున్నారు. ఎవరికైనా కానీ ఇప్పటి రోజుల్లో అందరూ అన్నీ తెలిసే ఉన్నారనమాట. అయినప్పటికీ కూడాను అన్నీ తెలిసినప్పటికీ ఒకవేళ తెలియనప్పటికీ కూడాను ఒకరి చేత చెప్పించుకోవడానికి ఎవరు ఇష్టపడట్లా. మీ దగ్గరకు వచ్చి మీరు మిమ్మల్ని ఏదన్నా వారంతటికి వారు ఏదన్నా సలహా కోరితే సలహా ఇవ్వండి తప్ప మీ స్వతహాగా మీరు సలహాలు ఇచ్చే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీనరాశి వారు ఎక్కువగా కూడా ఎదుటి వారికి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ సలహాలు అనేవి ఎక్కువగా ఇవ్వడం, ఉపదేశాలు ఇవ్వడం ఇటువంటివన్నీ మానుకోండి. ఎందుకంటే వీటి వల్ల కూడా కొంచెం మీకు నలుగురిలో కొంత అవమానాలు అనేవి జరుగుతాయన్నమాట. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీ సహాయం కోరితే తప్ప మీరంతటిక మీరు వెళ్ళి వారికి సహాయం చేయడం కానీ వారికి సలహాలు ఇవ్వడం కానీ దయచేసి చేయవద్దు. ఈ చిన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందడుగు వేయండి. ఇక అంతేకాకుండా మీరు ప్రతి శనివారం కుదిరితే మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసిమాలను సమర్పించుకోవడం ఇటువంటివి చేయండి. ఏదైనా ఊరి ప్రయాణాలు చేసేటప్పుడు ఒక నిమ్మకాయ వెంట పెట్టుకొని ప్రయాణం చేయండి. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తలపై భాగం నుంచి కుడివైపుకు 3 సార్లు, ఎడమవైపుకు 3 సార్లు దిష్టి తీసి వేసుకొని దూరంగా పడేసేయండి. ఇంటికి కూడా మీకు చాలా దిష్టి ఉంటుందండి. ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంటికి ప్రతిసారి కూడా ఎండిపోయినప్పుడల్లా కూడా 5 నిమ్మకాయలు, పచ్చి నిమ్మకాయలు తెచ్చుకొని ఒక ఇనప సువ్వకి గుచ్చి ఆ నిమ్మకాయలను బయట ముఖ ద్వారానికి కానీ లేదా గేట్ ఉంటుంది కదా, మెయిన్ ద్వారం గేట్ ఉంటుంది కదా, ఆ గేటుకు కట్టుకోవడం కానీ చేయండి. దీనివల్ల ఇంటి మీద ఉన్న దిష్టి కూడా పూర్తిగా పోతుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉండడము, ఎప్పుడైనా పండగలప్పుడు ఏదైనా ముఖ్యమైన పర్వదినాలలో రావి చెట్టుకు కాస్త ఒక చిన్న గ్లాసు పాలు నీళ్లు కలిపి అవి రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ అఖండ దీపాన్ని వెలిగించుకోవడము, లేదా ఒక చిన్న మామూలు నేతి దీపాన్ని వెలిగించుకోవడం వల్ల కూడా మీకున్న కర్మ దోషాలు, కర్మఫలాలు, జాతక గ్రహ దోషాలు ఏమన్నా ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా వీలైనప్పుడల్లా కుదిరినప్పుడల్లా మీ దగ్గర స్తోమతకి తగ్గట్లుగా, అంటే మీ శక్తికి తగ్గట్లుగా, మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక అర్ధ రూపాయి అయినా కానీ దానం చేసే ప్రయత్నం చేయండి. దానం వల్ల కూడా మీకు మనశ్శాంతి కలుగుతుంది, ప్రశాంతత ఏర్పడుతుంది, పడుతున్న కష్టాల నుంచి కాస్తైనా కొంచెం ఊరట అనేది కలుగుతుంది అనమాట. కాబట్టి దానం చేయడం మాత్రం మరవకండి. ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మీకున్న ఆ కష్టాలు, ఆ నష్టాలు, ఆ సమస్యలు, ఆ బాధలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీకు మంచి ప్రశాంతత, మంచి శాంతి, మంచి ఆరోగ్యం అనేది లభిస్తుందన్నమాట. మరి అర్థమైంది కదండి మీనరాశి వారికి. మీనరాశి వారికి ఈ యొక్క నియమాలను పాటిస్తూ ఉంటే గనుక జూన్ 9 తర్వాత నుంచి మీ జీవితంలో గొప్ప మార్పులు మీరు చూస్తారు. మీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడి ఉండవచ్చు, ఎన్నో బాధలు సమస్యలు అనుభవించి ఉండవచ్చు. కానీ ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల కూడా జూన్ 9 తర్వాత నుంచి మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీకు జీవితంలో కొత్త సంతోషాలు అనేవి అడుగు పెట్టబోతున్నాయి. జూన్ 9 నుంచి మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరగబోతుందన్నమాట. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. ఆశించిన గొప్ప మార్పులు అయితే రాబోతున్నాయి అన్నమాట. చక్కగా ఆనందంగా ఉండండి. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.